రోజు కూడా చిరంజీవి గారు జపం చేసే పవన్ కళ్యాణ్ కానీ నాగబాబు కానీ ఏ నోటెంబడ మాట రావట్లేదు. మీ అన్నయ్య తిడితే, మీ అన్నయ్య గారు చిరంజీవి గారిని తిడితే సిగ్గు శరం లేదు మీకు. ఎందుకుంటుందిలే, మీ అమ్మని తిట్టిన పార్టీనికే మీరు సపోర్ట్ చేస్తున్నారు. మీ అమ్మగారిని మీరేగా చెప్పింది నారా లోకేష్ తిట్టాడని చెప్పని. అదే నారా లోకేష్ దగ్గర ఊడిగం చేస్తారు మీరు అందరూ కలిసి. ఈరోజు ఊడిగం చేస్తారా చేయట్లేదా? మీ అన్నగారి పేరు చెప్పుకుంటారే, మీ అన్నగారి పేరు చెప్పి ఇప్పటిదాకా మీరు పైకి వచ్చారే, అటువంటి అన్నగారిని అంటే కనీసం చీమునెత్తులు ఏమైపోయిందా నాగబాబు మీకు? మీరు జగన్మోహన్ రెడ్డి గారు అన్న విషయాలకు అన్నట్టుగా చెప్పి ఓ తెగ అల్లరి చేసే తెగ నానా గోల చేశారు కదా. అసెంబ్లీ సాక్షిగా మీ అన్నయ్యని ఆడు వీడని పిలిస్తే ఏం పిలుస్తే ఏం పీకుతున్నారు మీరు అసలుకి? ఇక మిమ్మల్ని ఎవరు కూడా నమ్మే పరిస్థితి లేదు. చిరంజీవి గారు వారసులు అని చెప్పుకొని మీరు అంటే మాత్రం ఈరోజు ప్రజలు నమ్మే పరిస్థితిలో లేదు. ఎందుకంటే మీరు చంద్రబాబు పాలేరులాగా పనిచేస్తారు మీరు కూడా. ఇంకొకసారి చెప్తాం బాలకృష్ణకి, నోరు అదుపులో పెట్టుకో. మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారి గురించి కానీ మాట్లాడితే నీకేదో అభిమానులు ఉండొచ్చేమో. జగన్మోహన్ రెడ్డి గారు నువ్వు సినిమాలో నటించి హీరో అయ్యావు, కానీ రియల్ హీరో ఎవరంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు నీలాగా నటించే పరిస్థితి లేదు. ఆయన ఇచ్చిన పరిపాలనలో ప్రజలకు మంచి చేసుకుంటూ వెళ్ళాడు. మీ కూటమి మోసాల వల్ల ప్రజలు నమ్మి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రతిపక్షానికి పరిమితం అయ్యారేమో, అలా ఉంటారని ఎప్పుడు అనుకోబాకు. రేపు హిందూపురంలో కూడా నీకు డిపాజిట్ లేకుండా వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ ఓడిస్తుందని చెప్పి మాత్రం బాలకృష్ణని హెచ్చరిస్తున్నాను.